నమస్తే, welcome to praja pilupu news. గజ్వేల్ ములుగు మండలంమామిడ్యాల ఆర్అండ్ఆర్ కాలనీలో 3 రోజులుగా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మార్కండేయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఈరోజు వేద పండితుల సమక్షంలో హోమం, గజస్తంభ పూజ, శ్రీ కామాక్షి సనాతన ఏకామ్రనాథ సహిత మార్కండేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం, శిఖర ప్రతిష్టాపన పూజలు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, విగ్రహ దాత నిర్వాహకులు మాట్లాడుతూ మార్కండేయ స్వామి దయతో సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలతో సస్యశ్యామలం కావాలని, ప్రజలందరూ దేవుని దయతో క్షేమంగా ఉండాలని వారు కోరుకున్నామన్నారు. మార్కండేయ స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ నూతన దేవతా విగ్రహ ప్రతిష్టాపన వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి స్వామివారి కరుణా కటాక్షాలు ఉంటాయని, 3 రోజులుగా కొనసాగుతున్న వేడుకలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు తెగుళ్ల సనాతన సారథి, పద్మశాలి సంఘ అధ్యక్షుడు గాజుల పెంటయ్య, ఉపాధ్యక్షుడు బల్ల నరసింహులు, విగ్రహాల దాత పచ్చిమల్ల నాగరాణి శ్రీనివాస్ గౌడు, ధ్వజస్తంభం దాత సబ్బర్ తిరుపతి, ములుగు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తమ్మల శ్రీనివాస్, కోడూరి భూపాల్ రెడ్డి, పద్మశాలి సంఘ సభ్యులు, గ్రామ ప్రజలు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో భక్త మార్కండేయుడు, శివుడు, గణపతి, కామాక్షి, ధ్వజస్తంభము, నందీశ్వరుడు, బలిపీఠం ప్రతిష్టా మహోత్సవం అత్యంత అంగరంగ వైభవంగా గ్రామంలో ఉండేటువంటి పద్మశాలి కాలనీలో భక్తులందరి చేత కూడా అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. దీనికి తాజా మాజీ సర్పంచ్ గారు, మా తాజా మాజీ ఎంపీటీసీ గారు, అదేవిధంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మీరు ఇక్కడికి వచ్చినారు, స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి అందరూ కూడా స్వామివారిని వేడుకున్నారు. ఇంకో కొంత సమయంలో అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇందులో భక్తులందరూ పాల్గొంటారు. మీరు కూడా ఈ సామాజిక మాధ్యమం ద్వారా ఈ దేవాలయం గురించి తెలుసుకుని వచ్చి దర్శనం చేసుకుని స్వామి కృపకు పాత్రలు కాగలరు.
మామిడ్యాల గ్రామంలో మార్కండేయ గుడి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. దీనికి ఇచ్చిన దాతలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ రోజు ఇంత బ్రహ్మాండమైన గుడి ఫస్ట్ మా ఊళ్ళో కట్టడం చాలా సంతోషకరమైన విషయము. అందుకోసం ఈరోజు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. 3 రోజుల నుంచి బ్రహ్మోత్సవాలు 3 రోజులు జరుగుతున్నాయి. ఈరోజు చివరి ప్రతిష్టాపన లింగము, మార్కండేయుడు, గణపతి, అమ్మవారి విగ్రహాలు ఇక్కడ ప్రతిష్టాపన జరుగుతున్నాయి. చాలా సంతోషకరమైన రోజు ఈరోజు మేము గ్రామస్తులందరికీ అనుకుంటున్నాం.
మామిడ్యాల గ్రామంలో మార్కండేయ గుడి దగ్గర విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్నది. ఆ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఏంటంటే మా గ్రామం ముంపు గురైంది కొండపోచమ్మలో. అక్కడ నుంచి ఇక్కడ వచ్చాం మేము. ఇక్కడ వచ్చి ఇక్కడ నిర్మాణం, కొత్త నిర్మాణం గుడిని నిర్మించుకున్నాము. నిర్మాణంకు సహకరించిన భక్తులందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. చాలామంది చందాలు ఇచ్చిన, ఇది గవర్నమెంట్ డబ్బు కాదు, చందాలతో కట్టుకున్న గుడి. దయచేసి మీరందరూ సహకరించినందుకు మీ అందరికీ మరొకసారి నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.